Hello friends, welcome or welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి సైకాలజీకి సంబంధించిన వీడియో అనమాట. సో వైయక్తిక భేదాలు మరియు ప్ర వాటిని ప్రభావితం చేయు కారకాల గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. సో మీరు కనుక మన ఛానల్కి రావటం ఫస్ట్ టైం అయినట్లయితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ మీరు చూడాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. మనం ఇప్పుడు వైయక్తిక భేదాలు మరియు వాటిని ప్రభావితం చేయు కారకాల గురించి చూసుకుందాం. ఈ కారకాల గురించి చూసుకున్నట్లయితే మొదటిది జీవ సంబంధ కారకాలు, రెండవది పరిసర సంబంధ కారకాలు. జీవ సంబంధ కారకాల్లో ఏమేమి వస్తాయి అంటే జ్ఞానేంద్రియాలు, అనువంశికత, పరిపక్వత, ఈ మూడు కూడా జీవ సంబంధ కారకాల కిందకి వస్తాయి. పరిసర సంబంధ కారకాల కిందకి ఏవేవి వస్తాయి అంటే వివిధ ఉద్దీపనలు, ఉద్దీపనలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ పరిసర సంబంధ కారకాల కిందకి రావటం జరుగుతుంది. నెక్స్ట్ అభ్యసన అవకాశాలు, అలాగే ఆర్థిక స్థితి, ఆటలు, కుటుంబం మరియు సమాజం, ఇవన్నీ కూడా పరిసర సంబంధ కారకాలు. వైయక్తిక భేదాలు మరియు ప్రభావితం చేయు కారకాలు వచ్చేసి రెండు రకాలు. ఒకటి జీవ సంబంధ పరి జీవ సంబంధ కారకాలు, రెండవది పరిసర సంబంధ కారకాలు. జీవ సంబంధ కారకాల కిందకి ఏవేవి వస్తాయి అంటే జ్ఞానేంద్రియాలు, అనువంశికత, పరిపక్వత. పరిసర సంబంధ కారకాల కిందకి ఏవేవి వస్తాయి అంటే వివిధ ఉద్దీపనలు, అభ్యసన అవకాశాలు, ఆర్థిక స్థితి, ఆటలు మరియు కుటుంబం, సమాజం, ఇవన్నీ కూడా వైయక్తిక భేదాల్ని ప్రభావితం చేసే కారకాలు. ఇప్పుడు చూడండి, అనువంశికత, పరిసరాలు, లైంగిక భేదాలు, వయస్సు, జాతి మొదలగునవి వైయక్తిక భేదాలకు కారకాలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అభిరుచి, వైఖరి, విలువలు, కాంక్షాస్థాయి, ఆత్మభావన, సాధన, ప్రజ్ఞ, సహజ సామర్థ్యాలు, సృజనాత్మకత మొదలగునవి వైయక్తిక భేదాలను ప్రభావితం చేస్తాయి. ఒక్కొక్క వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ అభిరుచి గురించి చూసుకుందాం. అభిరుచి గురించి చూసుకున్నట్లయితే ఈ నిర్వచనం నేను ఫస్ట్ అభిరుచి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ నిర్వచనాన్ని చెప్తాను చూడండి. ఫస్ట్ అభిరుచి గురించి చూసుకుందాం. అభిరుచులు సహజ సిద్ధంగా వ్యక్తి స్వభావం వల్ల ఏర్పడవచ్చు. అభిరుచులు అనేవి ఎలా ఏర్పడతాయి అంటే సహజ సిద్ధంగా వ్యక్తి యొక్క స్వభావం వల్ల ఏర్పడవచ్చు, లేదా పరిసరాల పరిస్ పరస్పర చర్యల వల్ల కూడా ఏర్పడవచ్చు. ఫస్ట్ పాయింట్ చూడండి, అభిరుచులు అనేవి ఎలా ఏర్పడతాయి? ఫస్ట్ది వ్యక్తి యొక్క ప్రభావం వల్ల ఏర్పడవచ్చు, లేదా పరిసరాల యొక్క పరస్పర చర్యల వల్ల ఏర్పడవచ్చు.
వ్యక్తులలో కొందరికి ఆటలాడడం, మరికొందరికి పాటలు పాడడం, ఇలా వ్యక్తిగత వ్యక్తిగతంగా అభిరుచులు అనేవి ఉంటాయి. వివిధ సందర్భాల్లో అంటే అభిరుచుల్ని ఎలా తెలుసుకోవచ్చు, ఇంట్రెస్ట్ని ఎలా తెలుసుకోవచ్చు అంటే వివిధ సందర్భాల్లో వారు చూపే ప్రతిచర్యలు అంటే రెస్పాన్సెస్లో గమనించవచ్చు, లేదా అభిరుచి మాపనలు ఉపయోగించి తెలుసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కో అంశంపై అభిరుచిని కలిగి ఉంటారు. చూడండి, సింపుల్గా చెప్తాను. ఫస్ట్ది, అభిరుచులు అనేవి ఎలా ఏర్పడతాయి అంటే వ్యక్తి యొక్క స్వభావం వల్ల కానీ లేదా వ్యక్తి పరిసరాల పరస్పర చర్యల వల్ల కానీ ఏర్పడవచ్చు. కొందరికి ఆటలాడడం ఇష్టం ఉంటే కొందరికి పాటలు పాడడం, ఇలా వ్యక్ అభిరుచులు అనేవి వ్యక్తిగతంగా ఉంటాయి. నెక్స్ట్, అభిరుచుల్ని మనం ఎలా తెలుసుకోవచ్చు, ఇతరుల యొక్క అభిరుచులు మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే వివిధ సందర్భాల్లో వాళ్ళు చూపే ప్రతిచర్యల ద్వారా తెలుసుకోవచ్చు, అంటే రెస్పాన్సెస్ ద్వారా తెలుసుకోవచ్చు, లేదా అభిరుచుల మాపనలు ఉపయోగించి కూడా తెలుసుకోవచ్చు. సో ఇవి అభిరుచికి సంబంధించి. నెక్స్ట్ వైఖరి. వైఖరి సంబంధించి చూడండి. వైఖరి అంటే యాటిట్యూడ్ అంటారు. ఇంగ్లీష్లో వైఖరిని యాటిట్యూడ్ అని చెప్పి అంటారు. ఒకానొక పరిస్థితి, సారీ ఇందాక ఒక డెఫినేషన్ ఉంది కదా, సో దాన్ని కూడా ఒకసారి చూద్దాం. ఈ డెఫినేషన్ గురించి చూసుకున్నట్లయితే అభిరుచి గురించి ఒక డెఫినేషన్ ఇచ్చారు. సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేద్దాం. ఒక విషయం లేదా ఒక కృత్యం ఒక వ్యక్తికి అతి ముఖ్యము అనిపించే ఒక అనుభూతిని అభిరుచి అన్నాడు. ఎవరు అంటే జేబీ చాప్లిన్. చూడండి, సింపుల్గా చెప్తాను. అతి ముఖ్యం అనిపించే ఒక అనుభూతి, ఇది కీవర్డ్ అనమాట. జేబీ చాప్లిన్. మనకి చార్లీ చాప్లిన్ తెలుసు కదా. సో చార్లీ చాప్లిన్ ఏం చేస్తాడు అంటే కామెడీ చేస్తాడు. ఆ కామెడీ అనేది మనకి సెన్స్ ఆఫ్ హ్యూమర్, అంటే మనల్ని నవ్వించే విషయాలు మనకి చాలా అవసరం అనమాట మన హెల్త్కి. సో అలా గుర్తుపెట్టుకోండి. అంటే జేబీ చాప్లిన్ అనే అతను, అంటే చార్లీ చాప్లిన్ అలా గుర్తుపెట్టుకోండి. జేపీ చాప్లిన్ అనే అనే అతను అతి ముఖ్యం అనిపించే ఒక అనుభూతి, అతను చేసే కామెడీ అనేది అతి ముఖ్యం అనిపించే ఒక అనుభూతి, ఇలా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వైఖరి. వైఖరి గురించి చూసుకున్నట్లయితే ఇంగ్లీష్లో యాటిట్యూడ్ అని చెప్పి అంటాం. ఒకానొక పరిస్థితికి వ్యక్తికి లేదా వస్తువు పట్ల పొందికగా ప్రతిస్పందించడానికి వ్యక్తికి ఉండే సంసిద్ధతనే వైఖరి అంటాం అని చెప్పి ఫ్రీమెన్ నిర్వచించడం జరిగింది. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారు అంటే ఫ్రీమెన్, ఫ్రీమెన్లో ఫా ఉంది, అలాగే పొందికగా ప్రతిస్పందించడంలో పా ఉంది. పా ఫా, ఫ్రీమెన్ పొందిక, ఫ్రీమెన్ పొందిక, ఇలా గుర్తుపెట్టుకోండి. ఫ్రీమెన్ అంటే మీకేం గుర్తు రావాలి అంటే పొందికగా ప్రతిస్పందించడానికి. ఎవరు దేని గురించి నిర్వచించారు అంటే వైఖరి గురించి నిర్వచించడం జరిగింది.
నెక్స్ట్ వైఖరి అంటే ఏంటి? వైఖరి వైఖరిని బాహ్య ప్రవర్తన ద్వారా తెలుసుకోగలం. వైఖరిని కులం, మతం, జాతి, ప్రాంతం, సమాజం, సంస్కృతి, వర్గం ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తాయి. వైఖరి అనేది మానసిక శక్తులు, ఉద్వేగాలతో కలిసి పనిచేయడం జరుగుతుంది. నెక్స్ట్ విలువ. విలువ గురించి చూసుకుందాం ఇప్పుడు. విలువ గురించి చూసుకున్నట్లయితే విలువ అనేది లక్ష్యం వైపు సుస్థిరంగా నడిపే ఒక ప్రేరణ అని చెప్పి జోన్స్ మరియు గెవార్డ్ చెప్పడం జరిగింది. ఈ జోన్స్ మరియు గెవార్డ్ ఇద్దరూ కలిసి లక్ష్యం వైపు సుస్థిరంగా నడు నడుచుతూ ప్రేరణని పొందుతున్నారు. ఇలా గుర్తుపెట్టుకోండి ఒక సెంటెన్స్ లాగా. జోన్స్ మరియు గెవార్డ్ ఇద్దరూ కలిసి లక్ష్యం వైపు సుస్థిరంగా ఎలా సుస్థిరంగా ఒక ప్రేరణ ద్వారా నడుచుకుంటున్నారు. ఇలా గుర్తుపెట్టుకోండి. విలువ అనేది ఒక మానసిక అవసరం అని చెప్పి మాస్లో చెప్పడం జరిగింది. విలువ అనేది ఒక మానసిక అవసరం అని చెప్పి మాస్లో చెప్పడం జరిగింది. మానసిక అవసరాల సిద్ధాంతం అని చెప్పి ఒకటి ఉంటుంది. దాన్ని ఎవరు ప్రతిపాదించారు అంటే మాస్లో. సో ఇలా గుర్తుపెట్టుకోండి, విలువ అనేది మానసిక అవసరం అని చెప్పి మాస్లో చెప్పడం జరిగింది. నెక్స్ట్ లక్ష్యాలు వేరు, అవసరాలు కూడా వేరుగా ఉంటాయి. కాబట్టి విలువలు అనేవి వైయక్తిక భేదాన్ని సూచిస్తాయి. ఇవి విలువలకి సంబంధించి. నెక్స్ట్ చూడండి, కాంక్ష స్థాయి అంటే లెవెల్ ఆఫ్ ఆస్పిరేషన్ అని చెప్పి అంటాం. కాంక్ష స్థాయి అంటే ఏంటి అంటే విజయం సాధించాలనే మానసిక కోరికనే మనం కాంక్ష స్థాయి అని చెప్పి అంటాం. ఒక పనిలో మనం విజయం సాధించినట్లయితే మన యొక్క కాంక్ష స్థాయి అనేది పెరుగుతుంది. అపజయాన్ని ఎదుర్కొన్నట్లయితే అంటే ఫెయిల్యూర్ అయినట్లయితే ఈ కాంక్ష స్థాయి అనేది తగ్గిపోతుంది. ఇవి కాంక్ష స్థాయికి సంబంధించింది. నెక్స్ట్ ఆత్మభావన, సెల్ఫ్ కాన్సెప్ట్ అంటాం. ఆల్రెడీ మనం ఫస్ట్ యూనిట్లో దీని గురించి డీటెయిల్గా కూడా డిస్కస్ చేసుకున్నాం. ఆత్మభావన, సెల్ఫ్ కాన్సెప్ట్, తన గురించి తనకు గల ఒక ఆలోచననే ఆత్మభావన. అంటే నా గురించి నేను తెలుసుకోవటాన్ని, నా నేనేంటి అనే దాని గురించి నేను తెలుసుకోవడాన్ని ఆత్మభావన, సెల్ఫ్ కాన్సెప్ట్ అని చెప్పి అంటాం. తనేమై ఉన్నాడో, తన బలని బలాలు బలహీనతలు ఏమిటో తెలుసుకుని ఉండటమే ఆత్మభావన. ఆత్మభావన అనేది ఆత్మగౌరవాన్ని, ఆత్మగౌరవం అనేది ఆత్మవిశ్వాసాన్ని పెం పెంపొందిస్తుంది. ఆత్మభావన అనేది ఆత్మగౌరవాన్ని, ఆత్మగౌరవం అనేది ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాయి. ఆత్మవిశ్వాసం వ్యక్తుల్లో వైవిధ్యతను ప్రభావితం చేస్తుంది. ఇవి ఆత్మభావనకు సంబంధించి. నెక్స్ట్ సాధన, అచీవ్మెంట్. మనం తరగతి గదిలో బోధించి అందరికీ ఒకేసారి బోధించినప్పటికీ వారి యొక్క సాధనలో వ్యత్యాసాన్ని గమనిస్తూ ఉంటాం. సాధన అంటే ఏంటి అంటే వర్క్ చేయటం. ఇప్పుడు సపోజ్ నేను మీకు క్లాస్ చెప్తున్నాను. క్లాస్ చెప్పిన తర్వాత కొందరు నాకు వచ్చేసిందిలే అని చెప్పి వదిలేస్తారు. ఇంకొందరు నేను క్లాస్ చెప్పేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీనికి కేటాయించి ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని కేటాయించి అసలు ఇదేంటి మనం అర్థం చేసుకుని సాధన చేసి దాంట్లో కొంచెం బెస్ట్గా వర్క్ చేస్తారు. దాన్నే మనం సాధన అని చెప్పి చెప్పుకోవచ్చు సింపుల్గా. నెక్స్ట్, వైయక్తిక భేదాల విద్యా విషయక ప్రాముఖ్యత ఏంటి? ఈ వైయక్తిక భేదాల గురించి గాల్టన్ నుంచి స్పియర్మెన్ వరకు అందరూ కూడా చాలామంది తత్వవేత్తలు గుర్తించడం జరిగింది. వైయక్తిక భేదాలకు అనుగుణంగా నేటి కాలంలో వ్యక్తిగత విద్యా ప్రణాళికలను రూపొందిస్తూ ఉన్నారు. ఈ వైయక్తిక భేదాలు ఏవైతే ఉంటాయో, అంటే వ్యక్తిగత విద్యా ప్రణాళిక ఉన్నప్పుడే అందరికీ కూడా సమాన అవకాశాలు, విద్యా సమాన అవకాశాలు అనేవి లభిస్తాయి. ఈ వైయక్తిక భేదాల గురించి తెలిసిన వాళ్ళు టీచర్స్ ఎలా ఏమేమి ప్రాజెక్ట్ ఏమేమి పద్ధతులను ఉపయోగించాలి అంటే ప్రాజెక్ట్స్ పద్ధతి, అలాగే కృత్యాధార పద్ధతుల్ని మనం ఉపయోగించి బోధన చేపట్టాలి. సో that అందరికీ కూడా ఈజీగా వాళ్ళు నేర్చుకోగలుగుతారు. నెక్స్ట్, వైయక్తిక భేదాలను పరిగణలోకి తీసుకోవాలంటే విద్యార్థులు శారీరక, మానసిక, ఉద్వేగ ఉద్వేగాత్మక, సంజ్ఞానాత్మక వికాసములను పరిగణలోకి తీసుకుని బోధన అభ్యాసన ప్రక్రియ అనేది జరపాలి. సో ఇవి మెయిన్గా ఉన్న విద్యా విషయక ప్రాముఖ్యత. నెక్స్ట్ వీడియోలో మనం ప్రజ్ఞని స్టార్ట్ చేసుకుంటున్నాం. ప్రజ్ఞ అనే టాపిక్ అందరూ చాలా హెవీగా ఫీల్ అవుతుంటారు. అది చాలా సింపుల్గా ఉంటుంది, చాలా సింపుల్గా మనం నేర్చుకుందాం. సో నెక్స్ట్ వీడియోస్ మీ ఫోన్లోకి రావాలి అనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. Thank you so much for watching.